హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ అయితే చేయండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయి బస్ స్టాండింగ్లో అట్టుందని. ఒక ఆమె ఒళ్ళు అమ్ముకునే ఆమె ఆ అమ్మాయిని రెండు రోజుల మించి చూస్తుందంట. ఇంకా ఆ అమ్మాయి అట్టనే బిడ్డను పెట్టుకొని ఆ బిడ్డ ఏడుస్తా, ఇంకా వాళ్ళు ఫేస్ చూస్తే చండాలంగా అట్టున్నారంట. ఇంకా ఆ ఒళ్ళు అమ్ముకునే ఆమె మాత్రం ఆ అమ్మాయి దగ్గరికి పోయి అడిగిందంట, నేను నిన్ను రెండు రోజులు మించి చూస్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండావు, ఇంట్లో నుంచి అలిగిపోయి వచ్చావా, లేకపోతే ఏంటి నీ పరిస్థితి అంటే, ఆ అమ్మాయి అంట ఉండాది ఉండట్టుగా చెప్పి ఏడ్చిందంట. ఇంకా ఆమె అందంట, అమ్మా నేనైతే ఒళ్ళమ్ముకొని బతికేదాన్ని, నేను ఒక ఇది ఏ నీకు ఇష్టమైతే వచ్చి నా ఇంట్లో ఉండొచ్చమ్మా, నాకు ఇల్లు కూడా కాదు చిన్న గుడిసె ఉంది, అక్కడ మా వాళ్ళందరూ ఇదే పని చేసేది, నువ్వు వచ్చి అక్కడ ఉండొచ్చు, కొద్దిగా పెద్ద పిల్లకి అన్నంలో పడ్డ అంటే ఐదారు నెలలు దాకా నువ్వు అక్కడే ఉండొచ్చమ్మా, నేను చూసుకుంటా, నీకేం కావాలని, నిన్ను చూస్తే నా కూతురు లేకుండా, నా కూతురు కూడా నీలాగానే ప్రేమించి వెళ్ళింది, అసలు బతికుందో ఉందో లేదో కూడా తెలియదమ్మా, నిన్ను చూడంగానే నా కూతురు గుర్తుకొచ్చింది, అందుకే అడుగుతున్నాను అని చెప్పేసి అని అందంట. వెళ్ళాలే వద్దని ఈ అమ్మాయి ఆలోచనలో పడింది. వెళ్ళకపోతే ఈ బస్ స్టాండింగ్లో మగోళ్ళు బతకనీరు, వెళితే ఏమేం చేసిద్దో, ఎందుకంటే ఆమె అన్ని అలవాట్లకు అలవాటు పడి ఆమె దగ్గర కొద్దిగా తాగిన స్మెల్ వస్తుందంట, ఆమె నోట్లో ఏంటియో వేసుకొని నవ్వులుతూ ఉందంట. అందుకని చెప్పి సరే ఎట్టయితే అట్టయిందని దేవుడి మీద భారం వేసి ఫ్రెండ్ ఆ అమ్మాయి అయితే వెళ్ళిందంట. ఆమెతోటి వెళ్తే పరదాలతోటి కప్పుందంట గుడిసె, చిన్న గుడిసె లాంటిది. ఇక ఆ గుడి ముందేమో పందిరి లాంటిది వేసి ఉందంట. ఇదేనమ్మా నేను ఉండే ఇల్లు అని చెప్పేసి అని అందంట. ఇంకా ఆమె ఆ ఒళ్ళు అమ్ముకొని తీసుకురావటం డబ్బులు, ఈ అమ్మాయి ఇంట్లో అన్నం కూర వండుకుంటా బిడ్డను చూసుకుంటా ఉందంట. కానీ ఫ్రెండ్స్, ఆమె ఒళ్ళు అమ్ముకునేదైనా ఆమంత నీతి మంత్రాల్లాగా ఎవ్వరు లేరు అని చెప్పింది ఆ అమ్మాయి. ఎందుకంటే తన బిడ్డకి కొబ్బరి నూనె కానించి సబ్బు దాకా మొత్తం సకిలేకం ఆమె తీసుకొచ్చిందంట. ఈ అమ్మాయి ఇంకా అమ్మ అమ్మ అంటుందంట. ఆమె ఎవరన్నా అడిగినా ఎవరు ఈ అమ్మాయి అంటే నా కూతురు అని చెబుతుందంట ఫ్రెండ్స్. అట్ట వాళ్ళిద్దరి మధ్య తల్లి కూతురు బంధానికంటే ఇంకా ఎక్కువగా బలపడిందంట ఆ బంధం. ఇంకా అట్నే చేస్తూ ఉందంట ఫ్రెండ్స్. అట్ట చేసి ఇట్ట చేసి పిల్లకైతే సంవత్సరం అయితే వచ్చిందంట. సంవత్సరం మామూలుగా సంవత్సరం దాటిపోతుందంట. ఇంకా అందుకని చెప్పేసాను అమ్మాయి అమ్మాయి పుట్టినరోజు చేద్దామని చెప్పేసి అని ఆమెకుండా దాంట్లోనే ఫ్రెండ్స్ ఆ చుట్టుపక్కల నలుగురిని పిలిచి కేక్ కట్ చేపించి ఒక నాలుగు వేలు ఏమో ఖర్చు పెట్టి ఉండా దాంట్లోనే గ్రాండ్గా చేసిందంట. ఇంకా అదే గ్రాండ్ ఇంకా అలానే చేసిందంట. చేసిన తర్వాత ఒక నెల రోజులకంట ఫ్రెండ్స్ ఆమెకి తాగి తాగి మనిషి లివరు పాడైపోయిందంట. ఆమెకి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటమ్మా నీకు లివర్ పాడైపోయే సూచనలుగా ఉండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఇంకా ఎలాంటి పనులు చేయకూడదు, అవి ఏంటో నవిలే ఆకులు వక్కలు కూడా నువ్వు నవలకూడదు, తాగుడు కూడా నువ్వు తగ్గించుకోవాలి, తాగకూడదు ఇంకా అని చెప్పేసి అని అన్నారంట.
ఆమె ఏందంటే పాపం నన్ను నమ్ముకొని ఈ అమ్మాయి వచ్చింది కదా, ఏం చేయాలని ఆమె ఆలోచనలో పడింది. ఈ అమ్మాయి చెప్పిందంటమ్మ, నా పని అయిపోయేటట్టుగా ఉంది, మరి నువ్వు మీ వాళ్ళ దగ్గరికి వెళ్తావా ఏందని అడిగిందంట. అమ్మా నువ్వు ఈ పరిస్థితిలో ఉంటే వదిలిపెట్టి అట్టే లేదంటే నన్ను మా వాళ్ళు ఉండారులమ్మ చూసుకోవటానికి, నువ్వు ఒకవేళ మీ వాళ్ళు రమ్మంటారేమో ఎల్లమ్మా అంటే సరేనమ్మా వెళ్తానని చెప్పేసి అని ఆ అమ్మాయి అయితే మళ్ళీ చూద్దాం, ఒక్కసారైనా చూద్దాం, ఇప్పటికి రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయింది కదా, నా బిడ్డ కూడా కొద్దిగా పెద్దదైంది, నా మీద లేకపోయినా మనవరాల మీద అయినా ఇష్టం ఉంటుందేమోనని చెప్పి పాపం ఫ్రెండ్స్ ఆ అమ్మాయి అయితే ఆ పిల్లని సంకేసుకొని మళ్ళీ సొంత నూతలపాడు అయితే వెళ్ళిందంట వాళ్ళ అమ్మ దగ్గరికి. వెళ్తే వాళ్ళ అమ్మ నాన్న మా అమ్మాయి చచ్చిపోయిందని చెప్పాం కదే, నువ్వెందుకు వచ్చావు మళ్ళీ, సిగ్గులేదా నీకు, ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు వస్తే నా కూతురు పెళ్ళి కాదని చెప్పేసాను ఫ్రెండ్స్. ఆ అమ్మాయి పోయిన అమ్మాయిని కొట్టారంట, రెండు మూడు దెబ్బలేసి వెళ్ళు అని చెప్పి. కనీసం బంధువులు కూడా ఏంది ఏందమ్మా పరిస్థితి అని కూడా అనలేదంట ఫ్రెండ్స్. ఇంకా అమ్మాయికి మనసు పిచ్చ కోపం వచ్చిందంట. అయినా చూద్దాం నువ్వు ఓపిక బట్టి ఇంకా పుట్టింటి కాడి నుంచి మళ్ళీ అత్తగారింటికి వెళ్తే అత్తగారు ఏంటంటే మా అబ్బాయి లేనప్పుడు నువ్వు మాకు అక్కర్లేదమ్మా, నీ దారి నువ్వు చూసుకోమ్మా, మాకైతే వద్దంటే ఈ బిడ్డ మీ బిడ్డకు పుట్టిందని అంటే సరే ఆ బిడ్డని మాకు ఇవ్వుగా నువ్వు మాత్రం వద్దు అని అన్నారంట ఫ్రెండ్స్. ఇంకా ఆ అమ్మాయి ఆ అబ్బాయి రూపం ఆ బిడ్డల్లోనే చూసుకుంటుంది, ఆ బిడ్డని ఎట్ట వదులుకుంటుంది? సరేనమ్మా నేను ఎవరి దగ్గరికి రాను, నా బిడ్డని నేను ఈయనని చెప్పేసాను ఫ్రెండ్స్. మళ్ళీ ఆ అమ్మాయి అయితే గుంటూరు తిరిగి వచ్చిందంట. గుంటూరు తిరిగి వచ్చి మళ్ళీ ఆమె దగ్గరికి వచ్చి అమ్మ ఇట్ట అన్నారని అంటే సరేనమ్మా అమ్మాయిని నేను పట్టుకుంటా ఉంటాను, మరి నువ్వు బట్టల షాప్కి వెళ్తావా, నీకు అనుభవం ఉందంటున్నావు కదంటే వెళ్తాను అందంట ఫ్రెండ్స్. సరేనని ఆ అమ్మాయి అయితే బట్టల షాప్కి అయితే వెళ్ళిందంట. వెళ్తే ఆ ఓనర్ అంట పదివేలు ఇస్తానమ్మా నెలకి అన్నాడంట. సరేనని చెప్పేసాను ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అంట చేయటానికి సిద్ధపడితే కాకపోతే ఆ ఓనరు ఇంతకు ముందులాగా లేదంట వాడు బుద్ధి. ఎందుకంటే ఈ అమ్మాయి ఏమంతోటి తిరిగింది కదా, అంటే ఏ తప్పు చేయలే, కానీ ఇంకా ఆమెతోటి అటు ఇటు పోవటం మామూలుగా చూశారు కదా, ఇది కూడా అదే రకం అని చెప్పేసి అని ఆ ఓనర్ అంట పొద్దుటీడు ఒకటి ఒకసారి, సాయంత్రం ఒకసారి, నాకు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు రావాలి, నువ్వు వస్తేనే నా షాప్లో ఉంచుకుంటా, లేకపోతే నిన్ను ఉంచుకోను, లే నువ్వు ఏ షాప్లోకి వెళ్ళినా నేనైతే నిన్ను పని చేయనీను అని చెప్పేసి అని అన్నాడంట. ఇంకా అమ్మాయి ఏం చేయాలో అర్థం కాక సరేనని చెప్పేసి అని ఇంకా ఆ షాప్ ఓనర్ కంటే ఫ్రెండ్స్ తల ఉంచిందంట. ఎందుకంటే తల్లిదండ్రులు రానివ్వట్లేదు, ఏం చేయాలో అర్థం కాక ఆ ఓనర్కి అయితే అమ్మాయి తల ఉంచిందంట. వాడు తల ఉంచితే ఉదయము సాయంత్రము జనాలందరినీ సాయంత్రం ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే మళ్ళీ సాయంత్రం తొమ్మిదింటి దాకా అయితే ఉండాలంట బట్టల షాప్లో. ఆ అమ్మాయి సాయంత్రం అందరిని పంపించి ఈ అమ్మాయిని మళ్ళీ అరగంట వాడు ఇది చేసి మళ్ళీ ఇంటికి వచ్చేళ్ళకి ఈ అమ్మాయి పది అవుతుందంట. ఇచ్చేది మళ్ళీ ఆ పదివేలేనంట. ఈ అమ్మాయి సరే తప్పే తప్పేదే ఉంది ఇంకా నా కర్మ ఇంతేనని చెప్పేసి నా అమ్మాయి ఉంటంటే వాడు ఇదయ్యేది కాక వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తున్నాడంట. ఇంక ఈ అమ్మాయి అంట ఏం చేయాలో అర్థం కాక ఫ్రెండ్స్ ఒక్క నెల రోజులు అయితే చేసిందంట బట్టల షాప్లో. చేసి ఆ పదివేలు తీసుకొని మానుకుందంట. ఆ పదివేలు తీసుకొని ఆమెను హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తేనే ఐదు వేలు దాకా అయిపోయినాయి అంట ఫ్రెండ్స్. ఆమెకి పాపం మందులు అయితే ఏమి, ఏ అయితే ఏమి. తర్వాత ఇంకంట ఆ అమ్మాయి అంటే ఆమెతో చెప్పిందంట, అమ్మ ఇట్ట చేస్తున్నారు ఇదమ్మ అని చెప్పేసానంటే ఆమె అందంట, అమ్మ నువ్వు తప్పుగా అనుకోకపోతే నేను ఒక మాట చెప్తాను, ఇప్పుడు వాడికి ఉదయం సాయంత్రం అట్ట తలొంచి వాళ్ళ ఫ్రెండ్లు వచ్చి వాడుకునే కాడికి ఎందుకు ఇంకో షాప్ ఏదన్నా చూసుకోమ్మా అంటే, ఏ షాపు పోయినా ఇంక ఇంతే కదమ్మా, నేనైతే ఇంకా షాపులో అయితే ఎత్తుక్కోను, నేను కావాలని దేంట్లోకి రాలేదు, నా రాత బాగలేక నన్ను ఇన్ని రోజుల మించి చూసినందుకు నిన్ను ఒక తల్లిలాగా నేను భావించాను కాబట్టి నీ బాధ్యత కూడా నాదేనమ్మా, నా బిడ్డ బాధ్యత కూడా నాదే కాబట్టి మీ ఇద్దరి కోసం ఇంకా నువ్వు చేసిన పని నేను చేస్తానని అందంట.
స్టింగా? రెండు స్టింగా?
ఆమె అయితే ఒప్పుకోలేదంట. వద్దమ్మా, మేము చూడు అన్నిటికీ అలవాటు పడిపోయి మా జీవితం ఎట్ట అయిపోయిందంటే అమ్మ, నేను నాకు అన్నీ ఉండి ఒళ్ళు బలిసి నేను ఏ తప్పు చేయట్లేదు, అలా చేసే పనికైతేనే అన్నీ అలవాటు అవుతాయమ్మా, నాకు కష్టం నేను బతకటానికి, ఏ నన్ను ఇన్ని రోజుల నుంచి నువ్వు బతికిచ్చినందుకు నీ కోసమయ్యి మన అమ్మాయి కోసమయ్యి నేను ఈ పని చేస్తున్నాను కాబట్టి నాకు ఏ అలవాట్లు నేను చేసుకోనమ్మా, నీకు మాటిస్తున్నాను అని చెప్పేసి అని ఫ్రెండ్స్ ఆ అమ్మాయి అయితే ఇంకా వృత్తిలోకి అయితే దిగటం అయితే జరిగిందంట.
ఏడు నిమిషాలా, తొమ్మిది నిమిషాలా? రెండు నిమిషాలు సోడు.
ఆ ద ఆ అమ్మాయి ఊళ్ళ మీదకి వెళ్ళటము లేదా బస్ స్టాండింగ్లోకి అట్టయితే కాదంట ఫ్రెండ్స్. వాళ్ళు ఉండా కాడికే మగోళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికే అట్ట అమ్మాయి ఆ గుడిసెలోనే ఇదవుతా ఉందంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి కష్టం, కసి, వాళ్ళ అమ్మ నాన్న మీద కచ్చ, వాళ్ళ అత్త మామ మీద కచ్చ, ఈ షాపుల మీద కసి. ఏంటంటే నేను కరెక్ట్గా ఉండాలనుకున్నా ఈ లోకం నన్ను కరెక్ట్గా ఉండలేదు కాబట్టి నేను ఎట్టయినా సరే డబ్బులు సంపాదించాలని ఆ అమ్మాయి మనసులో పడిందంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి మనసులో పడి ఇంకా ఆ అమ్మాయి ఏంటంటే ఇంక ఇదే పని, ఇంకా ఎక్కువ మగోళ్ళు రావటం, ఆ అమ్మాయి ఇది రోజుకొచ్చి ఆ అమ్మాయి ఫ్రెండ్స్ కనీసం ఎంత లేదనుకున్నా ఏడు వేలు ఎనిమిది వేలు అయితే సంపాదిస్తుందంట. అట్ట సంపాదిస్తా ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఏ అలవాటు, ఒక తాగుడు కానీ ఒక అది కానీ ఇది ఏం అలవాటు దగ్గరికి చేరనేలేదంట. ఒళ్ళు నొప్పులు వస్తే ఒళ్ళు నొప్పులు టాబ్లెట్ మింగేదంట ఫ్రెండ్స్. కానీ కడుపు నిండా తినేదంట. ఆమెకి మందులు ఇప్పిస్తా ఆమెకి ఆరోగ్యం చూపిస్తా ఉంటే ఆమె ఆ బిడ్డను పట్టుకొని ఉందంట. ఈ అమ్మాయి ఇంక ఈ పని చేస్తా ఫ్రెండ్స్.
మీ ఇంట్లో తల పెరగలేదా?
వీళ్ళు ఆ అమ్మాయి మనసులో ఒకటే పడిందంట. ఎందుకంటే నేను ఈ పని నా బిడ్డకి ఐదారు సంవత్సరాలు వచ్చిన దాకనే ఈ పని చేసి ఒక ఇల్లు కట్టుకొని ఈ పనులన్నీ నేను మానుకోవాలి, పొలాన్ని తల్లి ఎట్టని నా బిడ్డకి నేను చెడ్డ పేరు తీసుకురాకూడదని ఆ అమ్మాయి మనసులో అదే ఉందంట.
కరెక్ట్గా తొమ్మిదా?
అందుకని చెప్పేసి ఆ అమ్మాయి నేను కష్టపడాలి ఐదారు సంవత్సరాలనని ఫ్రెండ్.
అయిపోవచ్చింది.
మళ్ళీ రేపు.